Hi, hello, good morning అందరికీ. ఏదైనా టూర్ వెళ్ళి వచ్చినప్పుడు ఆ టూర్ గురించి విశేషాలు చెప్పుకోవడం వేరు, ఎప్పటికప్పుడు లైవ్లో మేము ఇక్కడున్నాము, ఇలా చేస్తున్నాము, ఇది చేస్తున్నాము, ఇక్కడికి వెళ్ళాము అని ఎప్పటికప్పుడు లైవ్లో వీడియోస్ పోస్ట్ చేసిన ఆ వీడియోస్ అన్నింటినీ క్రోడీకరించి ఇప్పుడు మళ్ళీ వీడియోలో చూపించడం వేరు కదా. ఇప్పుడు మనం అదే చేస్తున్నాం. మొన్నటి మా టూరులో విశేషాలన్నింటినీ చూసేద్దామా ఇలా.
Hi, good morning everyone. Bharat Gaurav tourist train. ఈ ట్రైన్ చాలా వెరైటీగా ఉంది. మార్నింగ్ ఇక్కడ ఒక స్టేషన్లో ఆపగానే అందరూ కూడా బయటకు వచ్చి వాకింగ్, ఎక్సర్సైజ్ అలవాటు ఉన్న వాళ్ళంతా ఇలాగే ట్రాక్స్ మీద వాక్ చేస్తూ రిలాక్స్ అవుతున్నారు. రిలాక్సేషన్ అంటే ఇక్కడ ఫుల్ ఏసీలో ఉండి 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 కొంచెం తలలంతా దిమ్ముగా అయిపోయాయట. అందుకని బయటకు వచ్చి న్యాచురల్ ఎయిర్ పీల్చుకుంటూ చక్కగా సరదా సరదాగా గడిపేస్తున్నారు. ఈ ట్రైన్లో చాలా చాలా ఊర్లు వెళ్ళేది ఉంది. అవన్నీ కూడా చూస్తున్నాం, మేము చూడబోతున్నాం.
Hi hi good evening. అది అరుణాచలంలో గాలిగోపురం మీరు చూస్తున్నది. ఆ పక్కనే చూసారా ఆలయ శిఖరం, అరుణాచలం స్వామివారి ఆలయ శిఖరం. మేము ఇప్పుడు దర్శనం, చాలా చక్కటి దర్శనాలు అయ్యాయి. ఆలయ ప్రాంగణంలోనే ఉన్నాము, గర్భగుడిలోంచి బయటకు వచ్చాము. ఆలయ ప్రాంగణంలోనే రష్, సండే అవ్వడం వలన విపరీతమైన రష్ ఉందండి. చూసారా, చాలా చక్కటి దర్శనాలు అయినాయి స్వామివారివి, అలాగే అమ్మవారివి కూడా. బాగుంది, ఎంతో అద్భుతంగా అనిపించింది. చాలా మంది చెప్పారు త్రీ అవర్స్ పడుతుంది అని చెప్పేసి, మరి ఎందుకో తెలియదు కానీ మాకు మాత్రం చాలా చక్కగా తొందరగా వన్ అవర్లోనే రెండు దర్శనాలు అయిపోయాయి. చాలా బాగుంది అనిపించింది, తృప్తిగా ఉన్నాం మేమంతా.
Hi, good morning everyone. Bharat Gaurav tourist train ప్రస్తుతం నిన్న అరుణాచలం దర్శనాలు పూర్తి చేసుకుని నైట్ అంతా జర్నీ చేసి ఇదిగో ఇక్కడ మన్మధురై జంక్షన్ దగ్గర ప్రస్తుతం ఆగిందండి. ఇక్కడ ఒక వన్ అవర్ అయిన తర్వాత అంటే బ్రేక్ఫాస్ట్ అవన్నీ పూర్తి చేసుకుని ఎయిట్ ఓ క్లాక్కి బయలుదేరి మధురై వెళుతుంది. మధురై నుంచి తర్వాత రామేశ్వరం తీసుకెళ్తారట. అంటే వీళ్ళ బస్సులలోనే బస్సులు ఏర్పాటు చేశారు ఎక్కడికక్కడ, వాళ్ళ బస్సుల్లోనే తీసుకెళ్ళిన తర్వాత రామేశ్వరంలో రూమ్స్ ఇస్తారు. అక్కడ ఫ్రెష్ అప్ అయి అక్కడి నుంచి ఆ రోజు పూజలు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఉంటాయి కదా చాలా రకాల పూజలు, ఇరవై రెండు బాబుల్లో స్నానాలు చేయటం, తర్వాత గోచీర కట్టుకుని పూజ చేసుకుని ఆ చీర అక్కడ విడిచిపెట్టడం, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. అవన్నీ చేసుకున్న తర్వాత రామేశ్వరంలోనే నైట్ హాల్ట్ చేసి రేపు మళ్ళీ మధురై వచ్చి మధురై దర్శనం రేపు. ఈరోజు మధురై మీదుగా రామేశ్వరం వెళ్ళడమే కానీ మధురై దర్శనం మాత్రం రేపు అవుతుంది. ఇప్పటి వరకు ప్రోగ్రామ్ ఇది. ఇదిగో మన్మధురై జంక్షన్ అంటారట దీన్ని, కనిపిస్తోంది కదా.
ఈ జంక్షన్ దగ్గర ప్రస్తుతం ఆగడం జరిగింది. రాత్రి వాకింగ్ చేసినట్లుగానే ట్రాక్ మీద అందరూ కూడా ఇదిగో ఇలా కాఫీ టీ తాగేసి వాకింగులు చేసుకుంటూ, వాకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి వాకింగ్ చేయకపోతే అదొక వెలితి. వీళ్ళు అది కూడా పూర్తి చేసేస్తున్నారు, ప్రాబ్లం ఏం లేదు. బ్రేక్ఫాస్ట్ చేసిన వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ ముందు వాకింగ్ చేసి వెళ్ళి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారనమాట. అది విషయం. బాగుందండి ఓవరాల్గా అంతా వాళ్ళు ట్రీట్ చేసే విధానం కానీ, సైట్ సీయింగ్లు ఎక్కడికక్కడ సెక్యూరిటీ పరంగా కానీ. ఇదేంటంటే మనమే రూమ్స్ బుక్ చేసుకోవాలి, హోటల్స్ ఎక్కడున్నాయో వెతుక్కోవాలి, ఇలాంటివి లేకుండా ఉంటాయన్నమాట. సో బాగుంది కదా. Hi, good evening everyone. మనం ఉన్నది ఇక్కడ చూస్తున్నారు కదా, హిందూ మహాసముద్రం. పైన సూర్యుడు ఉన్నాడు, సూర్యాస్తమయం కాబోతోంది. హిందూ మహాసముద్రం అటు నుంచి వస్తుంది ఇది. హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇందాక మీకు హిందూ మహాసముద్రం గురించి చూపించాను కదా, ఇదే బంగాళాఖాతం. ఈ బంగాళాఖాతంలో అలలు లేవు చూసారా, చాలా ప్లెజెంట్గా నదీ మహాతల్లులు ఎలా అయితే ఉంటారో అలాగా ఉన్నారు. ఇక్కడ వరకు చూసారా, ఈ అలలు ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి. ఇవి హిందూ మహాసముద్రం తాలూకు అలలు అనమాట. బోర్డర్లో ఉన్నాం. కరెక్ట్గా మనం చూస్తున్న పాయింట్ వెళ్దాము, చూపిస్తా ఉండండి. హిందూ మహాసముద్రం అలాగే బంగాళాఖాతం కలిసే ప్లేస్ అన్నమాట ఇది. ధనుష్ కోటి ఇక్కడికి వచ్చాము. మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది హిందూ మహాసముద్రం నుంచి అలలు వస్తున్నాయి, అలాగే బంగాళాఖాతం నుంచి ఎటువంటి అలలు లేవు. Hi, good morning everyone. ఈరోజు మా ప్రయాణం కన్యాకుమారి. నిన్నంతా మధురైలో దర్శనాలు చాలా చక్కగా పూర్తి చేసుకుని నైట్ జర్నీ చేసి మధురై నుంచి కన్యాకుమారి వచ్చాము. కన్యాకుమారిలో ఈరోజు వివేకానంద రాక్స్ ఫస్ట్ చూస్తాము. ఆ తర్వాత సముద్రంలో కాసేపు ఆటలాడుకుని ఆ తర్వాత అమ్మవారి టెంపుల్కి వెళ్తామన్నమాట. అందరికీ తెలుసు కదా, ఇదిగో ఇదే మా ట్రైన్, మేము జర్నీ చేస్తున్న ట్రైన్ అన్నమాట. ప్రస్తుతం ఇది ఈ ట్రైన్ ఇక్కడ ఆగిపోయింది. ఇది ఈ నైట్కు త్రివేంద్రం చేరుకుంటుంది. మేము కన్యాకుమారి నుంచి అటు నుంచి అటు త్రివేంద్రం వీళ్ళు అరేంజ్ చేసిన టెంపో బస్సులు, అంటే ఎవరి కంపార్ట్మెంట్ని బట్టి వాళ్ళకి అది వ్యాలిడ్ అనమాట. టూ టైర్ అయితే ఒకలాగా, త్రీ టైర్ అయితే ఒకలాగా, నాన్ ఏసీ అయితే ఒకలాగా అలా ఇస్తారు. ఇంకా వీళ్ళంతా కూడా జర్నీ చేసే వాళ్ళే. అందరూ కూడా చక్కగా వాళ్ళ వాళ్ళ లగేజ్ తీసుకుని టెంపోస్ బస్సులు వాటి దగ్గరికి వెళుతున్నారు. అక్కడి నుంచి కన్యాకుమారి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రూమ్స్లో వివేకానంద రాక్స్కి వెళ్తాం. అది ఈరోజు programme. Hi, good afternoon everyone. మనం చూస్తున్నది కన్యాకుమారి దగ్గర సముద్రం. ఇవి బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం.
అందరికీ తెలుసు కదా, ఈ సముద్రాలు మూడు ఇక్కడ కలిసే ప్లేస్ అన్నమాట ఇది.
హాయ్ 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 ఈ గ్లాస్ బ్రిడ్జ్ని చూసారా? ఇది కన్యాకుమారిలో వివేకానంద రాక్స్ దగ్గర ఉంది. అంటే సముద్రం మధ్యలో మనం లాంచీలో సముద్రం మధ్య వరకు వెళతాము. అక్కడ వివేకానంద రాక్స్ ఉన్నాయి. వివేకానంద రాక్స్లో ఒక పక్కన మాత్రం ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఉందన్నమాట. ఈ గ్లాస్ బ్రిడ్జిలో అటు చివరి నుంచి ఇటు చివరి వరకు రావడం కోసం ఇదిగో కింద సముద్రం అలలు ప్రవహిస్తూ ఉంటే పైన గ్లాస్ బ్రిడ్జ్ మీద ఇలా నడుస్తూ ఉంటే ఆహా, ఆ కిక్కే వేరండి. ఎంత థ్రిల్లింగ్గా అనిపించిందో. చాలా చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. చాలా అద్భుతంగా ఉంది. మా కజిన్ వాళ్ళు కూడా ఇలాగే ఇలాగే నడిచారు. వాళ్ళు కూడా చాలా చాలా ఎంజాయ్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఈ ట్రిప్లో చాలా గుర్తుంచుకోవాల్సిన, చాలా థ్రిల్లింగ్గా అనిపించిన విషయం అన్నమాట. ఇదంతా కూడా మీతో షేర్ చేసుకోవాలని మీకోసమే ఈ వీడియోస్ తీసాం. బాగుంది కదా? మా కజిన్ వాళ్ళు కూడా ఇలాగే గ్లాస్ బ్రిడ్జ్ మీద నడిచి చాలా చాలా ఎంజాయ్ చేశారు. అందరం కూడా ఓవరాల్గా హ్యాపీ అండి. ఈ వీడియోలన్నీ నచ్చుతున్నాయి కదా మీకు? నచ్చినట్లయితే కనుక తప్పకుండా కామెంట్స్ పెడుతూనే ఉండండి. ఇది బాగుంది, అది బాలేదు, మీకు ఏదనిపిస్తే అదే పెట్టండి. ఇక్కడి నుంచి మనం వేరే ప్లేస్కి వెళుతున్నాం. అదేంటో తెలుసా? కోవళం బీచ్. ఆ బీచ్ దగ్గర కూడా చాలా ఎంజాయ్ చేశాం మేము.
Hi, good evening everyone. ఇప్పుడు మనం తమిళనాడులో ఉన్న కోవళం బీచ్లో ఉన్నాము. అలలు ఎగసి ఎగసి పడుతున్నాయి, అద్భుతంగా ఉంది. మధ్యలో అంటే కన్యాకుమారి నుంచి త్రివేంద్రం వెళుతూ ఉన్నాము బస్సెస్లో. ఇగో మేమందరము కూడా ఫొటోస్ తీసుకోవడం కోసం ఇక్కడ ఆగాము. అందరం అన్ని ఫోన్లు ఫుల్ బిజీ బిజీగా ఉన్నాయి. చక్కగా ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. బాగుంది గ్రీనరీ, అన్ని కొబ్బరి చెట్లు, ఓ వైపున అన్ని కొబ్బరి చెట్లు, గ్రీనరీ. ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు ఫొటోస్ తీయించుకుని తీసుకుని వాళ్ళిద్దరూ తీసుకోలేక వేరే వాళ్ళతో తీయించుకుంటూ చక్కగా గడిపేస్తున్నారు. బాగుందండి, సూపర్. దీని తర్వాత మేము త్రివేంద్రం వెళ్తున్నాము. Hi, good evening everyone. మనం ఇప్పుడు కోవళం బీచ్ నుంచి వచ్చేసి త్రివేంద్రం అనంత పద్మనాభ స్వామి దేవాలయంలోకి వెళుతున్నాము. సో ఈ టెంపుల్ మహత్యం గురించి తెలుసుకుని వస్తాను. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. తప్పకుండా వీడియోని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఈ దేవాలయం గురించిన విషయాలన్నీ చాలా చాలా తెలుసుకుందాం. ఓకే, గుడి చాలా బాగుంది. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళడం, ఇంతకుముందు చాలాసార్లు అవకాశం వచ్చినా వెళ్ళలేకపోయినాం, ఎందుకో తెలీదు. ఈసారి మాత్రం వెళుతున్నాము. ఒక్కసారి దేవాలయంలోకి వెళ్ళి విశేషాలన్నీ తెలుసుకుని వచ్చి నేను పోస్ట్ చేస్తాను. Okay, bye now. Hi, good morning everyone. మనం ఇప్పుడు ఇక్కడ శ్రీరంగం వచ్చాము. మార్నింగ్ ట్రైన్ దిగి అక్కడి నుంచి ఫ్రెష్ అప్ అయి రూమ్స్ ఇచ్చారు. చక్కటి రూమ్స్, చాలా అద్భుతంగా అనిపించాయి. అక్కడ వీడియోలు తీయటానికి కుదరలేదు. అక్కడి నుంచి వచ్చి శ్రీరంగం దేవాలయంలోకి వచ్చాం. ఇదిగో ఇది దేవాలయం. గర్భగుడిలో చాలా అద్భుతంగా అనిపించింది, చాలా బాగుంది. మేము ఇదిగో కొంచెం బయటకు వచ్చి ఇక్కడైతే నేను వీడియో తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వీడియో తీస్తున్నా. ఇది లోపలికి వెళ్ళే దారులు అన్నమాట. చూడండి ఒక్కసారి, అంతా రాతితో చేశారు. చాలా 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 ఎలా చేశారో తెలియదు. ఈ రాతి కట్టడాలు ఇవన్నీ కూడా అద్భుతంగా ఆ రోజుల్లో చేశారు. కొన్ని కొన్నింటికైతే మళ్ళీ కొంచెం సిమెంటు అది వేసినట్లున్నారు. ఆ డోర్స్ అవన్నీ కూడా పెద్ద పెద్ద డోర్స్, ఇవన్నీ రాతితో మలచబడి ఉన్నాయి. మొత్తం కూడా అంతా రాయి, పైన కూడా రాయి, రకరకాల డిజైన్లు, రకరకాల లిపితో కూడి ఉన్నాయి ఇవన్నీ కూడాను. చాలా బాగున్నాయి.
ఆ శాసనం తీసి అక్కడ శాసనం రాసి చూడండి.
ఏ శాసనం? ఇక్కడ ఏదో శాసనం ఉందిట, ఒకసారి చూడండి, మీరు కూడా చూద్దరు కానీ.
ఇది ఒకప్పుడు తెలుగు వాళ్ళు వెళ్ళినటువంటి
చూడండి, తెలుగు వాళ్ళు ఏలిన ప్రపంచ ఇది లిపి ఎవరికైనా అర్థమైతే చూడొచ్చు ఒక్కసారి.
కాశీ.
ఈ లిపి అక్షరాలు అయితే తెలుగులో ఉన్నాయి కానీ, అక్షరాలు తెలుగులో ఉన్నాయి కానీ కొన్ని వాక్యాలైతే అర్థం కావట్లేదు. వైశాఖ శుద్ధ భద్రాయాం నక్షత్ర ఏదో అతిథి అక్షరాలు తెలుగులో ఉన్నాయి కానీ ఏమిటో అర్థం కావట్లేదు. ఎవరికైనా అర్థమైతే చదవండి మొత్తం కూడా. ఓకే, ఇదండి శ్రీరంగం దేవాలయం. లోపల తీయడానికి కుదరలేదు, ఇక్కడ తీశాను. అది గర్భగుడి పైన అందరూ దండం పెట్టుకోవచ్చు. ఆలయ శిఖరం అన్నమాట అది. గర్భగుడి పైన అది బంగారు శిఖరం. Okay, hi, good evening everyone. మనం తంజావూర్ వచ్చేసాం. తంజావూరు, ఇక్కడ తంజావూరు విజయం అని చెప్పేసి అప్పట్లో స్కూల్ డేస్లో దీని గురించి ఓ పెద్ద కథ ఉండేది. అఫ్కోర్స్ అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, తెలియకపోవచ్చు. దాని తాలూకు డీటెయిల్స్ మొత్తం లోపలికి వెళ్ళి కనుక్కుని వస్తాను. అందాక ప్రస్తుతానికైతే ఇవి చూడొచ్చు. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు ఎంత అద్భుతంగా చెక్కారండి రాతి కట్టడంపై. మొత్తం గాలిగోపురాలు అన్నీ, గోడలు, స్లాబ్లు, ఒక్కటేమిటి అన్నీ అన్నీ రాతి కట్టడమే. చాలా పెద్ద విస్తీర్ణం ఇది. ఎనభై ఒక్క టన్నుల సిమెంటో ఏదో సంథింగ్ చెప్పారండి అక్కడ. నేను సరిగా వినలేదు, నాకు అర్థం కాలేదు. నేను ఆ విషయం కనుక్కుంటాను. ఇదిగో ఈయన మా మా కోచ్కి ఎస్కార్ట్, అవునా? పేరు తేజ గారు. ఓకే, చాలా బాగా చక్కగా మాకు గైడ్ చేస్తున్నారు, అద్భుతంగా బాగుందండి. ఈయన మన ఆధ్వర్యంలో అయితే ట్రిప్ను బాగా ఎంజాయ్ చేయొచ్చు, మాకు బాగా నమ్మకం వచ్చేసింది. మళ్ళీ కలుద్దాం తేజ గారితో. అది విషయం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ గాలి గోపురాలు ఏంటి అన్నీ కూడా బాగా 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 చెక్కారు. నా నేనైతే చిన్నపిల్లనైపోతున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత, మరీ అసలు పరుగులు తీయాలనిపిస్తోంది. మా జనం చూసారా అక్కడ మొత్తం చాలా బస్సులండి, ఏడు వందల మంది ప్రయాణికులు అనుకుంటా. ట్రైన్ మొత్తం మాదే కదా, రకరకాల కంపార్ట్మెంట్స్, బస్సులు, టెంపోలు, రకరకాల వెహికల్స్ మధ్య మధ్యలో అనమాట. ట్రైన్ దిగి వేరే పాయింట్కి వాళ్ళ బస్సుల్లో వాళ్ళు అరేంజ్ చేసిన వెహికల్లో వెళతాము. ఆ పాయింట్ అంతా ఇలా చూసేస్తాము. మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ బస్సుల్లోనే వాళ్ళ ఇదే ట్రాన్స్పోర్టేషన్ అంతా వాళ్ళదే ఉంటుంది కదా, అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ దగ్గరికి వెళతాము. అలా అనమాట. ఓవరాల్గా బాగుందండి జర్నీ మాత్రం అత్యద్భుతంగా ఉంది. ఇలా ఎవరైనా వెళ్ళొచ్చు, మనం హోటల్ రూమ్స్ వెతుక్కోని అవసరం లేదు. తర్వాత ఫుడ్ ఎలా ఉంటుంది అన్న బెంగ లేదు, చక్కగా మన ఫుడ్ దొరుకుతుంది. ఇలా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. బస్సులో ఉన్న వాళ్ళంతా మనకు ఫ్రెండ్స్ అయిపోతారు, చాలామంది బంధువులు అయిపోతారు. చాలా బాగుంది ఓవరాల్గా, నాకైతే బాగా నచ్చేసింది. చూసారా గాలిగోపురం? గుళ్ళోకి వెళ్దామా? పదండి, నేను వెళ్ళొచ్చి దాని తాలూకు విశేషాలు తీసుకొచ్చి మళ్ళీ వీడియోలో పోస్ట్ చేస్తా. Okay, bye now.
అదండి, లైవ్లో ఎప్పటికప్పుడు అందించిన విశేషాలన్నింటినీ ఒకే వీడియోలో పొందుపరిచి ఒకేసారి చూస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఉద్దేశ్యంతో ఈ వీడియోను చేశాను. ఈ వీడియో ఇలా మీకు నచ్చినట్లయితే, అంటే అన్ని రోజుల టూర్ గురించి ఒకేసారి చూడటం ఇలా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. సరేనా? మీ కామెంట్ ఎంతో విలువైనది. నాకు ఇలాంటి వీడియోలు తప్పకుండా మళ్ళీ మళ్ళీ పోస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇలా వెళ్ళొచ్చిన టూర్ గురించిన విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అందాక సెలవు, బాయ్.